దసరా శరన్నవరాత్రులు నాలుగో రోజుకి చేరుకున్నాయి. ఈ రోజు అమ్మవారు కాత్యాయని దేవిగా దర్శనమిస్తున్నారు భక్తులకు. మరి దానికి సంబంధించి ఈ రోజు క్యూ లైన్లో సామాన్య భక్తుడిగా దర్శనం చేసుకున్నారు జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. సో ఎలా అనిపిస్తుంది భక్తులతో ట్రావెల్ చేసినప్పుడు ఏమైనా సమస్యలు అడిగి తెలుసుకున్నారా లేదా, ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఒక సామాన్య భక్తుడిగా మీరు అన్నట్టు సామాన్యులకే పెద్దపీట వేస్తున్నారు, మీరు కూడా ఒక సామాన్యులాగా క్యూ లైన్స్లో దర్శనానికి వెళ్తున్న జరిగింది. సో ఏంటి, ఏమన్నా ప్రాబ్లమ్స్ రికగ్నైజ్ చేశారా? భక్తులు నుండి స్పందన ఎలా ఉంది సార్?
భక్తులు అయితే చాలా సంతృప్తిగా ఉన్నారమ్మా. వాళ్ళతో నడిచి వస్తాను కింద నుంచి, వాళ్ళు కూడా అన్ని షేర్ చేసుకున్నారు, ఎట్లా ఉండింది ఏంటి అనేది. ఇంతకు ముందు కన్నా బాగా ఉన్నాయి సార్ అరేంజ్మెంట్స్, ఎక్కడ ఇబ్బంది లేదని చెప్పారు. అయితే ఏదైతే లైన్లో వస్తున్నప్పుడు మనకు నివేదనలు ఉంటాయి, ఉదయం 6 గంటలు, మళ్ళీ 12 గంటలు, అలాగే 4 గంటలు, సాయంత్రం 6:30 నుంచి 7:30, అలాగే ఎర్లీ మార్నింగ్ 3 o'clock. అక్కడ మాత్రం క్యూ లైన్ ఆగుతుంది కదా, ఆ ఆగేది ఏదైతే ఉందో దాంట్లో వాళ్ళకి తెలియజేస్తే చాలు. అది ఆల్రెడీ నేను అనౌన్స్మెంట్ పెట్టించాము. అక్కడ ఆగడం తప్పితే ఇంకేం లేదు. అది మనము ఆ నివేదనలు యాజ్ పర్ the వేద ఉన్నాయి కాబట్టి అది మనం ఆపలేము. సో కాబట్టి అది తప్ప మిగతా అన్నీ చక్కగా జరుగుతున్నాయి. భక్తులు కూడా ఆనందంగా చూసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు చెప్పారు, సార్ మేము ఇంతకు ముందు కూడా వచ్చాము, ఇప్పుడు కూడా వస్తున్నాము, నడిచెళ్ళడం ప్రాబ్లం కాదు, ఫెసిలిటీస్ వరకు చూసుకుంటే ఈసారి చాలా చక్కగా ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా ఏదైనా ఫీడ్బ్యాక్స్ ఉన్నాయని చెప్పండి అంటే సార్ చాలా బాగుంది, నో ప్రాబ్లం అని చెప్పారు. అలాగే కొన్ని చోట మ్యాట్లు అవన్నీ కావాలి, ఫీల్డ్లో అంటే నేల మీద చిన్న చిన్న రాళ్ళు అవన్నీ ఉన్నాయి. సో అది కూడా మ్యాట్ అడిగారు. ఇంతకు ముందు నేను పెట్టిన ఫీడ్బ్యాక్ సిస్టమ్ అయితే తీసుకుంటున్నాము, QR feedback, దాంట్లో ఒక దగ్గర టాయిలెట్ లేదన్నారు, వెంటనే పెట్టించాము. అట్లాగే ఇంకా ఏమైనా ఇంప్రూవ్మెంట్ కావాలంటే అన్నీ బాగున్నాయని చెప్తున్నారు. విఐపీస్ వరకు ప్రత్యేక టైం కేటాయించాము. మనకు ఫీడ్బ్యాక్లో కూడా వచ్చాయి, విఐపీస్ కోసం మీరు మమ్మల్ని ఆపేస్తున్నారని. యాక్చువల్లీ ఆపడం ఏంటో ఉండదు విఐపీస్ వస్తే, కానీ ఏంటంటే అంతరాలయంకి వెళ్తారు కాబట్టి కొంచెం కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. అది కూడా ఇప్పుడు తగ్గించి ఫస్ట్ 4 గంటలు అనుకున్నాము, ఇప్పుడు అది కూడా 1 గంట తగ్గించేసి విఐపీస్కి సామాన్య భక్తులకి ఇచ్చాము. అది కూడా ఇప్పుడు విఐపీ కేవలం ఉదయం 5 నుంచి 6 గంటలు, మధ్యాహ్నం 3 నుంచి 4 గంటలు, సాయంత్రం 8 నుంచి 9 గంటలకు వస్తారు. సో ఇంకా 1 గంట దాంట్లో కట్ చేసి అది నార్మల్ భక్తులకు ఇవ్వడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ అలాగే గౌరవ ముఖ్యమంత్రి వారు చెప్పింది ఒకటే, ఫస్ట్ నుంచి సామాన్య భక్తులకు పెద్దపీట వేయాలి. టెంపుల్స్లో సామాన్య భక్తులు అత్యంత సంతృప్తితో దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళాలని అదే ప్రకారంగా ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు భక్తులు కూడా ఇంత వేల మంది వచ్చినా కూడా అందరూ సంతృప్తిగా వెళ్తున్నారు. నాకు మంచి ఫీడ్బ్యాక్ కూడా వస్తున్నాయి, ఈసారి చాలా బాగుంది. ఒక ఆవిడ అయితే అయ్యా నాకు తిరుపతికి వచ్చినట్టు ఉంది అయ్యా అని చెప్పింది. అది చాలా ఆనందంగా అనిపించింది నాకైతే. అంటే ఆ ఫీలింగ్ రావాలి భక్తులకి, అప్పుడే మనం చేసిన కృషి డే అండ్ నైట్ పని చేసినా కూడా ఒక వాళ్ళకి సంతృప్తి రాలేదంటే మనకి ఎక్కడో ఒక చోట ఇది ఉంటుంది, ఇది సంతృప్తి రాలేదని. కానీ ఈరోజు మనకు ఆ సంతృప్తి ఉంది. ఇది ఇంకా కంటిన్యూ చేస్తాము, వచ్చి 7 రోజులు కూడా అలాగే పని చేసి అత్యంత సంతృప్తితో ప్రతి ఒక్కరు దర్శనం చేసుకొని వెళ్ళేలాగా చూసుకుంటాం తల్లి.
సార్ అయితే మేము కూడా Mega9 ద్వారా ఎప్పటికప్పుడు రివ్యూ తీసుకుంటూ ఉన్నాం భక్తులది. సో ఆ భక్తుల్లో కొంచెం ఒక పర్సన్ చెప్పడం జరిగింది, చిన్నపిల్లలకి ప్రత్యేకించి ఒక క్యూ లైన్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది, పాలు ఇవ్వడానికి కానీ లేదంటే చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నారు, చిన్నపిల్లలు ఎక్కువ ఏడుస్తూ ఉన్నారు, సో క్రౌడ్ ఎక్కువైనప్పుడు నివేదనకు ఆపినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారని మా ద్వారా వచ్చింది. సో దీనికి ఏమన్నా మీరు ఏమన్నా ఏర్పాటు చేయడం
యా, ఇది చూడండి అమ్మా, ఇది వచ్చి నేరో రోడ్. ఇది కింద నుంచి క్యూ లైన్స్ అయితే క్యూ లైన్స్ పెంచలేము, బట్ అదే చిన్నపిల్లలకి, వృద్ధులకి, అలాగే వికలాంగులకి సపరేట్ బస్సు పెట్టి ఉన్నాము. ఒక 6 + 3 9 బస్సులు తిరుగుతున్నాయి. అటువంటి ఎవరైనా లైన్లో కనిపిస్తే మేమే ఎక్కించేస్తున్నాం స్టాఫే. సో వాళ్ళకి రిక్వెస్ట్ ఏంటంటే చిన్నపిల్లలు, వృద్ధులు, అలాగే వికలాంగులు ఎవరైనా ఉంటే మీకు పిఎన్బి బస్ స్టాండ్ దగ్గర, సిటీ బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర, పున్నమిగడ్డ దగ్గర సపరేట్ బస్ పెట్టాము. కావాలంటే అక్కడి నుంచి ఎక్కిరండి. లైన్లో ఆఫ్కోర్స్ సపరేట్ లైన్ చేసేంత స్పేస్ లేదు ఇక్కడ. బేసికలీ చాలా నేరోగా ఉంది స్పేస్. ఉన్న స్పేస్లో ఆల్రెడీ 4 లైన్లు పెట్టుకున్నాం కాబట్టి ఎక్కడైనా మీ దృష్టికి వస్తే వాళ్ళకి మీరు కూడా గైడ్ చేయండి. ఇప్పుడు కూడా మీ ద్వారా చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ బస్ స్టాండు, అలాగే city bus stand, railway station, Punnamighat దగ్గర, అలాగే వినాయక గుడి దగ్గర, అలాగే ఇది మన సీతమ్మవారి పాదాల దగ్గర సపరేట్ బస్సెస్ పెట్టి ఉన్నాము. అక్కడ అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంటుంది. లేదా మీరు ఎవరైనా అధికారులను అడిగినా చెప్తారు. చిన్న పిల్లలు, వృద్ధులు, అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో మీకు సపరేట్ బస్సు ఉంది. ఆ ఉపయోగాన్ని దయచేసి సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సార్, చిన్నపిల్లలకి చైల్డ్ ట్రాకింగ్ కూడా పెట్టారు. ఎలా ఉంది సార్ రెస్పాన్స్ ఎలా ఉంది? వెంటనే స్పందించి మొన్న తప్పిపోతే కూడా వెంటనే స్పందించి ఇవ్వడం జరిగింది.
అది
సో ఇది ఎంతవరకు యూజ్ అవుతుంది భక్తులు?
చాలా బాగుంది మా చైల్డ్ ట్రాకింగ్. ఇప్పటికే నిన్నటి వరకు చూసుకుంటే నిన్న మధ్యాహ్నం వరకు 14,000 కట్టాము. ఈసారి ఈ రోజుకి నాకు తెలిసి 17,000 అయిపోయి ఉంటాయి. మిస్ అయిన పిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు ఇంకా మిస్ అయితే తెలుసు కదా, ఈజీగా ట్రేస్ అయిపోతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడుతున్నాను. తల్లిదండ్రులు యాక్చువల్లీ కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఏమంటున్నారంటే, సార్ మీరు ట్యాగ్ కట్టారు మనకు, అక్కడే ట్యాగ్ కట్టినప్పుడే మనకి ఏం అందుకున్నాము, ఇప్పుడు తప్పిపోయారు కాబట్టి మాకు ఫస్ట్ వచ్చింది మైండ్కి ఆ ట్యాగ్ ఉంది, మనం ట్రేస్ చేసి ఇస్తారని నమ్మకం వచ్చిందని చెప్పారు. That is very good. So ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లలు తప్పిపోతే ప్యానిక్ అవ్వరు. ఓకే, ఎప్పుడు ఫోన్ కోసం వెయిట్ చేస్తారు. ఆ ఫోన్ కూడా నెక్స్ట్ 5 to 10 మినిట్స్లో వెళ్ళిపోతుంది. కాబట్టి చక్కగా ఉందేమో. ఇట్స్ మంచి, అంటే ఓల్డ్ టెక్నాలజీ అయినా కూడా ఇది యూటిలిటీ చాలా బాగుంది. పబ్లిక్ హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకి అన్రెస్ట్, ఆ ప్యానిక్ తగ్గుతూ ఉంది కాబట్టి it's very good. Will continue this.
ఫైనల్గా 10 సంవత్సరాలకు వచ్చే అవతారం కాత్యాయని దేవి అవతారం. సో ఈ రోజు క్రౌడ్ ఎలా ఉంది? భక్తులు ఇప్పటి వరకు ఎంతమంది దర్శనం చేసుకున్నారు?
అదే ఈరోజు కాత్యాయని అమ్మవారి రూపంలో దర్శనం ఇస్తున్నారు. దీనికి చాలామంది భక్తులు వస్తున్నారు. చాలా చాలా ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. ఇప్పటికే 30,000 మంది వచ్చేసారు ఇప్పటికే 2 గంటలకే. నాకు తెలిసి ఈరోజు 1,00,000 దాటిపోతాం అనిపిస్తూ ఉంది. చాలా చక్కగా ఉంది. వచ్చేవాళ్ళకి ఎక్కడ అసౌకర్యం లేకుండా త్వరగా కూడా దర్శనం జరుగుతున్నాయి. అందరూ సంతృప్తిగా ఉన్నారు. ఇది 10 సంవత్సరాలు ఒకసారి వచ్చే అవతారము, కాత్యాయని అవతారము. అందుకే ఈసారి 11 రోజులు వచ్చింది దసరా కాబట్టి భక్తాదులందరికీ వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. మీకు అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
అండ్ లాస్ట్లీ మీరు వివిఐపీల గురించి విఐపీల గురించి చెప్పారు. సో జిల్లా కలెక్టర్తో కూడా వాగ్వివాదాలు జరుగుతున్నాయి. అంటే జాయింట్ కలెక్టర్తో కూడా కొన్ని జడ్జిల దగ్గర అంటే విఐపీలు వాళ్ళకి స్లాట్ ఇచ్చిన దాన్ని కాకుండా మిగతా టైంలో కూడా వస్తున్నారు. సో అధికారులతో కూడా వాగ్వాదం చేసుకొని లోపలికి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి ఫైనల్గా మీరు చెక్ పెట్టే ఆన్సర్ ఏంటి?
మా రిక్వెస్ట్ ఒకటేనమ్మా, సామాన్యులకే పెద్దపీట వేయడము ప్రభుత్వ ఉద్దేశము, అదే ప్రకారం తయారీ జరిగాయి కాబట్టి దయచేసి విఐపీస్ ఎవరైతే ఉన్నారో మీ ఎలిజిబుల్ విఐపీస్ ఆ టైం స్లాట్లో వస్తే మీకు కూడా బాగా జరుగుతుంది దర్శనము, పబ్లిక్ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో అదర్ then VIP టైంలో వచ్చి దయచేసి అధికారులతో సహకరించండి. సో నార్మల్ దర్శనం చేయడానికి ముందుకు రండి అని చెప్తున్నాను. Thank you.
Thank you so much. So ఫైనల్గా జిల్లా కలెక్టర్ చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి ఇచ్చిన టైం స్లాట్లోనే దర్శనం చేసుకుంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయని కూడా జిల్లా కలెక్టర్ అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఈ రోజు కూడా చైల్డ్ ట్రాకింగ్ ఏదైతే ఉందో అది చాలా యూస్ఫుల్ అవుతుంది. దీన్ని చక్కగా భక్తులందరూ కూడా వినియోగించుకుంటున్నారు. క్యూ లైన్స్ కూడా చాలా బాగా ఏర్పాటు చేశారని కూడా భక్తుల నుండి కూడా మంచి స్పందన లభిస్తుందని కూడా జిల్లా కలెక్టర్ లక్ష్మీషా తెలుపుతున్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.